Hello hi మీ అందరికీ welcome back to Manu Sri vlogs. ఈరోజు మీ అందరికీ ఒక సర్ప్రైజ్. నాతో పాటు సాయి నా కోసం కార్ కొనడానికి ప్లాన్ చేస్తున్నాడు. So surprised and tensed. అసలు ఏ కార్ కొనాలి, ఏ కలర్ కొనాలి, అసలు ఏ డిజైన్ కొనాలి, ఏ మోడల్ కొనాలి అని నాకేం అర్థం కావట్లేదు. మీరు అయితే నాకు కొంచెం హెల్ప్ చేయాలి ఖచ్చితంగా చెప్తున్నాను. ఫైన్, నేనైతే రెడీ అయిపోదాం అనుకుంటున్నాను. సాయి ఫ్రెష్ అవుతున్నాడు. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి రెడీ అయిపోయి so so excited. Stay with me, video ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే
మానస బయలుదేరదామా?
నేను రెడీ.
అవును, ఏంటి ఇంత తొందర రెడీ అయ్యావు?
నువ్వు కార్ కొంటున్నామన్నావుగా. స్టార్ట్ అయిపోయాము. ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో రీచ్ అయిపోతాం షోరూమ్కి.
ఏ మోడల్ కొంటున్నాము? కొంచెం ఏమైనా క్లూ ఇవ్వచ్చు కదా.
కాసేపు సైలెంట్గా ఉండమ్మా, చూస్తావుగా నువ్వే.
నాకు ఎక్సైట్మెంట్, ఏదైనా క్లూ ఇస్తే గెస్ చేద్దామని.
ఒక టెన్ మినిట్స్లో చూస్తావు కదా.
ఇంకో ఫైవ్ మినిట్స్ లో మేము షోరూమ్ దగ్గరికి వెళ్తాము. కార్ కొనేస్తే ఏం రోడ్స్ అయ్యి కొత్త షోరూమ్ ఏమైనా పెట్టారా?
అవునవును.
ఇక్కడ ఆపావేంటి? నవ్వుతావేంటి?
దా అమ్మా.
ఏం ఓహో, మెకానిక్. కార్ కొనే ముందు మనము మెకానిక్ ని చూపిస్తాం. అయినా సెకండ్ హ్యాండ్ కదా అలా చేస్తాము, ఫస్ట్ హ్యాండ్ ఎందుకు చేస్తాము? సరే చూద్దాం. ఇదేం ప్లేస్ అయ్యా బాబు.
మరా రైడ్కి వెళ్ళొద్దాం.
నా కార్ కొత్త కార్
ఇదే దా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొత్త కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
సాయి ఇక్కడ ఏమేమి వర్క్ చేస్తున్నాయి అన్నీ చెక్ చేస్తున్నాడు. టు బీ ఫ్రాంక్ అందులో అసలు ఏది వర్క్ చేయట్లేదు. నాకు సాయి ఇచ్చిన షాక్కి బుర్రంతా హీట్ ఎక్కిపోయింది. చల్లగా ఏమన్నా తాగాలని ఇక్కడ ఆగి చల్ల చల్లని షుగర్ కేన్ అయితే తాగుతున్నాను.
ఇది వితౌట్ సబ్జా కదా అంకుల్?
గర్ల్స్, ఇంకొకసారి మీ హస్బెండ్స్ ఎప్పుడైనా సర్ప్రైజ్ అని చెప్తే కళ్ళు మూసుకొని వాళ్ళ వెనక వెళ్ళకుండా సర్ప్రైజ్ వద్దు ఏం వద్దు, అసలు ఏం తీసుకుంటున్నాము అని ముందు క్లారిటీగా తెలుసుకొని వెళ్ళండి. లేదంటే నాలా బిస్కెట్ అయిపోతారు. ముందే చెప్తున్నాను, be careful, don't trust your husbands. Sai, నీకు అసలు ఈ కారే కొనాలని ఎందుకు అనిపించింది నాకు?
ఇప్పుడు నీకు డ్రైవింగ్ పర్ఫెక్ట్గా రాదు కదమ్మా.
నాకు వచ్చుగా.
పర్ఫెక్ట్గా రాదు కదా, ట్రాఫిక్లో నువ్వు ఒక్కదాన్ని అయితే నడపలేవు కదా. ఇప్పుడు మనం ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ పెట్టి కారు కొన్నాం అనుకో, దాన్ని ఎక్కడో తగిలిచ్చావు అనుకో, దాని రిపేర్కి మళ్ళీ ఇరవై ముప్పై వేలు అవుతుంది.
అవును, ఓకే.
అదేదో ఇదే వస్తుంది మనకి. నువ్వు వాడిన రోజులు వాడుకొని మళ్ళీ స్క్రాప్ చేసావు అనుకో.
కానీ నేను డ్రైవ్ చేసేటప్పుడు ఏ పార్ట్ ఆ పార్ట్ ఊడిపోద్దేమో అని భయం వేస్తుంది. అవి ఊడిపోతే
ఊడిపోదు ఊడిపోదు ఊడిపోదని అందుకే ఇక చెక్ చేసుకున్నాం మనం, ఊడిపోదు.
నా హస్బెండ్ నాకు ఇచ్చిన షాక్కి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. కానీ ఒక్క పాయింట్లో తను చెప్పే పాయింట్ కూడా నాకు కరెక్టే అనిపించింది. నేను రీసెంట్గానే డ్రైవింగ్ నేర్చుకున్నాను, అంత పర్ఫెక్ట్గా అయితే నాకు రాదు. సో ప్రాక్టీస్ చేయకపోతే నేర్చుకుంది కూడా పే చేసి మరీ నేర్చుకున్నాను కదా, అది వేస్ట్ అయిపోతుందని ప్రాక్టీస్ అవ్వడం కోసం ఒక కార్ తీసుకోవాలి అనుకున్నాము. ఇప్పుడు కొత్త కార్ తీసుకొని దాన్ని డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఏదో ఒక గీరుకుపోవడం, లేదంటే ఎక్కడైనా గుద్దేసేయడం అలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయి. సో అలాంటివి అవాయిడ్ చేయడానికి సెకండ్ హ్యాండ్ తీసుకోవాలి అని అనుకున్నాము. అంటే ఇప్పుడు కొత్త కార్ తీసుకొని లేదా సెకండ్ హ్యాండ్లో అయినా త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ పెట్టి తీసుకొని దాన్ని డ్యామేజ్ చేసుకునే బదులు ఇలాంటి స్క్రాప్ కార్స్, అంటే స్క్రాప్ అని చెప్పను ఈ కార్ని, ఇన్ కేస్ మనం కొనేసుకొని కొన్ని ఒక six months like seven months గట్టిగా మంచిగా నేర్చేసుకొని దీనిపైన పర్ఫెక్ట్ అయిపోయి స్క్రాప్ చేసుకున్నా కానీ మన మనీ మనకు వచ్చేస్తుంది. సో దీని కాస్ట్ ఎంత అంటే దీన్ని ఇప్పుడు పెద్ద ఎక్కువ ఏం ఎక్స్పెన్సివ్ అయితే కాదు, very very less and reasonable. ఆ కార్కి ఆ థౌజండ్లో ప్రాపర్గా చెప్పాలి అంటే మ్యారేజ్కి వెడ్డింగ్కి ఒక లెహంగా కూడా రాదు. అలాంటి
అలాంటిది కార్ అంటే అగ్రియబుల్. కొన్ని కొన్ని రిపేర్స్ ఉన్నాయి, అవి చేపించుకుంటే కొన్ని రోజులు యూస్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ అనమాట.
నాతో పాటు మీరు కూడా షాక్ అయిపోయి ఉండి ఉంటారు. కార్ అనగానే చాలా ఎక్స్పెక్టేషన్స్, ఏ కార్ ఏంటి అని. నేనైతే నిజంగా చెప్తున్నాను, నైట్ నేను నిద్ర కూడా పోలేదు, ఏ కార్ ఏంటి ఎలాగా అని అది ఆలోచిస్తూనే ఉన్నాను. కార్ రెడీ అయిపో అంటే ఫైవ్ టు టెన్ మినిట్స్లో రెడీ అయిపోయి కూర్చున్నాను. నార్మల్గా రెడీ అవ్వమంటే త్వరగా అస్సలు రెడీ అవ్వను నేను. సో ఇలా పిచ్చి మొహం వేసుకొని వెళ్ళిపోయి వచ్చేసాను. తగ్గట్లుగానే పిచ్చి షాక్ ఇచ్చేసాడు మా ఆయన. ఫైన్. సో.
మీరు ఈ వీడియోని చాలా బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. Thanks for watching till now. Please do like, share and subscribe. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా వీడియోస్ షేర్ చేయండి and keep on supporting me. Thanks for watching once again.